Hello Milky, hello Milky, ఏం చేస్తున్నావు పైన? నీ డెన్నా అది? సింహంలా కూర్చున్నావా? టైగ్రస్. హే మిల్కీ, హాయ్ చెప్పు. ఓ హలో, షేక్ హ్యాండ్ ఇవ్వు. షేక్ హ్యాండ్ పట్టించుకోవట్లేదు.
అక్కడ అక్కడ కోతులు చూస్తుంది. ఏమైంది మెలకమ్మ? చెయ్యి చెయ్యి చెయ్యి, ఏమైంది? చెయ్యి మిల్కీ గడికి ఏమైందిరా? అవ్వద్దా చెప్పొద్దా? సారీ ప్రామిస్. దేనికి ఏమైంది అమ్మ? ఏమైంది?
ఎందుకు సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు? గ్యామ్లింగా?
అలే ఏమైందిరా? ఆపుతుంది ఎందుకు?
సీక్రెట్ ఏంటి మాకు చెప్పొద్దా?
సరే తర్వాత ఏమైంది తర్వాత చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మిల్కీ ఏంటి ఇంత చక్కగా చూస్తుంది, ఇంత కాన్సన్ట్రేట్ చేస్తుంది అనుకోకండి, కోతుల్ని చూస్తుంది. మా నాన్న చూడండి దానికి చక్కగా పక్కేశాడు, మెత్తగా ఉండాలి వీళ్ళకి కింద. సో కోతుల్ని ఇక్కడి నుంచే బెదిరిస్తుంది అనమాట. గ్రేట్ హంటర్స్ అనమాట మిల్కీ, చాక్లెట్ భైరవ. సో వీళ్ళకి అవి భయపడాల్సిందే, ఎట్లా వేయాలరా ఇవాళ ఒకటి మిస్ అయింది అన్నట్టు అంత ఇదిగా చూస్తుంది. సో ఇదండి మా మిల్కీ గాడి స్టోరీ, చాలా ఫన్నీగా ఉంటుంది. Please follow us. Thank.